అందరికీ నమస్కారము. ఇవాళ కడప స్టీల్ ప్లాంట్ విషయంగా కడప స్టీల్ ప్లాంట్ను సాధించుకోవడం నుంచి మొదలుపెట్టుకొని అది పూర్తయ్యేంత వరకు కూడా కృషి చేసేందుకు స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరం అనేటువంటిది సింగిల్ డిమాండ్తో, సింగిల్ ఎజెండాతో సంస్థ ఏర్పాటు చేసినాము. ఇందులో అన్ని సంస్థలను కలుపుకొని, రాయలసీమకు సంబంధించినటువంటి ఆలోచన పరులందరినీ కలుపుకొని, ముఖ్యంగా విద్యార్థులను, డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు, పాఠశాలల యాజమాన్యాలు, అలా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరినీ కూడా కలుస్తున్నాము, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాము. ఇవాళ ఈ కడప కల్పవృక్షం స్టీల్ ప్లాంట్ను సాధించుకుందామా వదులుకుందామా అనేటువంటి కరపత్రాన్ని విడుదల చేశాము. వీటిని లక్ష ప్రతుల వరకు కడపలోని గడప గడపకు చేర్చేటువంటి ప్రయత్నం చేస్తాము. ఒక ప్రణాళిక ప్రకారంగా వివిధ ప్రాంతాలలో, వివిధ చోట్ల, అంటే ప్రొద్దుటూరులో కొన్ని ప్రాంతాలలో ఈ కరపత్రాలను పంచేటువంటి బాధ్యతను కొంతమందికి అప్పగిస్తూ ఉన్నాము. అట్లాగే కడప జిల్లాలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాలు కమలాపురం, మైదుకూరు, ఎర్రగుంట్ల, కడప ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఈ కరపత్రము ఇంటింటికి దాదాపు అన్ని ఆఫీసులకు, అలాగే విద్యా సంస్థలకు, కాలేజీలకు చేరే విధంగాను ఈ ఆలోచనను అందరికీ పంచేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. దీంతోపాటు ప్రతిరోజు అంటే వారంలో రెండు రోజులు కనీసం అంటే కాలేజీలకు వెళ్ళడము, కలవడము, అక్కడ విద్యార్థులతో మాట్లాడడము, అలాగే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను కలవడము, ఈ స్టీల్ ప్లాంట్ కోసం ప్రయత్నం చేయమని ప్రార్థించడము, వాళ్ళకి వినతులను ఇవ్వడము, అలాగే ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నాయకులను, అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖ నాయకులను, ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులను కూడా కలిసి ఈ స్టీల్ ప్లాంట్ కోసం ప్రయత్నం చేయాలని, ఒక్క ఈ స్టీల్ ప్లాంట్ను సాధించుకోగలిగితే రాయలసీమ బిడ్డలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. దాంతోపాటు కడప జిల్లా అంతా కూడా పారిశ్రామికీకరణ జరుగుతుంది. ముఖ్యంగా టీడీపీ మేనిఫెస్టోలో తర్వాత వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటి అంటే రాయలసీమను పారిశ్రామికీకరణ దిశగా డెవలప్ చేయాలనేటువంటి మాట చెప్తా ఉన్నారు. కానీ స్టీల్ ప్లాంట్ ఊసే ఎత్తడంలే. ఎంతసేపు రాజధాని అమరావతి, అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని దానికే కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించామని చెప్తున్నారు. దాదాపు వేల కోట్ల రూపాయలు కూడా రాజధాని కోసం ఖర్చు పెడతా ఉన్నారు. మా ఒక్కటే కోరిక, రాయలసీమకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ప్రత్యక్షంగా పరోక్షంగా కల్పించబడడానికి, ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి జీవించేటువంటి పరిస్థితి లేకుండా ఇక్కడే సంతోషాలతో సుఖ సంతోషాలతో జీవించడానికి ఉపయోగకరంగా ఉండాలనేటువంటిది మా ఆశ, ఆకాంక్ష కూడా.
సోదరులకు విజ్ఞప్తి, ఈరోజు కడప స్టీల్ ప్లాంట్ యూనిట్ ఫోరం ద్వారా ఒక కరపత్రాన్ని విడుదల చేయడం జరుగుతుంది. కడప కలృవృక్షం స్టీల్ ప్లాంట్ సాధించుకుందామా వదులుకుందామా అనే కరపత్రాన్ని ఈరోజు ఎంపీజే కార్యాలయంలో విడుదల చేయడం జరిగింది. యునైటెడ్ ఫోరం సభ్యులు ఈ స్టీల్ ప్లాంట్ను చాలామంది ఇప్పటి వరకు ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేశారు. తదనుగుణంగానే రాయలసీమటువంటి సీఎంలు ఇప్పటికీ మూడు సార్లు శంకుస్థాపన చేయడం జరిగింది, కానీ సాధించలేకపోతున్నాము. అలా కాకుండా ఈ స్టీల్ ప్లాంట్ ప్రారంభం కావాలని ఒక దృఢ నిశ్చయంతో ఈ స్టీల్ ప్లాంట్ మళ్ళా ఒక ఉద్యమం బాట పట్టాలని మా కలందరన్న గారు కోరడం ద్వారా ఈ ఎంపీజేను సహకరిస్తే మనం కూడా సహకారం అందిస్తామని ముందుకు రావడము, మరియు ఈ సంస్థ ద్వారా ఈ స్టీల్ ప్లాంట్ సాధించుకొని రాయలసీమలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరికీ పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే కడప స్టీల్ ప్లాంట్ తప్పనిసరి అవసరం. అందువల్ల ఒక పొద్దుటలోనే ఈ ఉద్యమం చేస్తే సాధించుకోలేం. కావున రాయలసీమ అనంతపురం, చిత్తూరు, కర్నూలు కూడా దీనికి సహకరించవలసిన అవసరం ఉంది. ఈ కరపత్రాలు ఇప్పుడు కొన్ని విడుదల చేసినప్పటికీ ముందు ముందుగా మనం రాయలసీమ వ్యాప్తంగా ఇది వెళ్తుంది. డోర్ టు డోరు ఒక లక్ష కరపత్రాలు విడుదల చేయడానికి త్వరలో ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. ఈ మీ తల్లి విద్యార్థుల తల్లిదండ్రులు కోరేది ఏమిటంటే తల్లిదండ్రులు వారు కూడా ఈ ఉద్యమానికి సహకారం అందిస్తారని, ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని స్టీల్ ప్లాంట్ ఒకవేళ సాధిస్తుంటే పిల్లలకు ఉద్యోగాలు మన రాయలసీమ లోకల్ కాబట్టి తప్పకుండా ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఇప్పుడు ఇంతమంది చేశారు, ఏం సాధించుకున్నారా, మీతో అవుతుందా అని భ్రమలు వద్దు. మనిషి ఏదైనా సాధించుకోవాలంటే సాధించగలడు, ఏది కాదంటే కాదు. అందువల్ల సాధించుకుంటామని దృఢ సంకల్పంతో ముందుకు వస్తే అది సాధించి తీరుతాం. అందువల్ల ఎప్పుడైతే ఇప్పటికీ మన రాయలసీమ వాసులే సీఎంలుగా ఉన్నారు. కానీ ప్రారంభానికి నోచుకోకుండా మన దరిద్రం ఏమో మరి దానికైతే అర్థం కావడం లేదు. అందువల్ల ఈ ఇప్పటికైనా ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఒక ప్రణాళికబద్ధంగా స్టీల్ ప్లాంట్ నిధులు కేంద్రంతో సపరేట్గా తెచ్చుకొని ఒక సంస్థకు అప్పగించి స్టీల్ ప్లాంట్ ప్రారంభిస్తే బాగుంటుందని ఈ యొక్క యునైటెడ్ ఫోరం ద్వారా ఎంపీజే సలీం మరియు ఈ స్టీల్ ప్లాంట్ యొక్క యునైటెడ్ ఫోరం యొక్క కో కన్వీనర్గా నేను ఈ డిమాండ్ చేస్తున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ కోసం గతంలో ఎంతోమంది ఆమరణ దీక్ష అయితేనేమి ఎన్నో పోరాటాలు చేశారు. నేను రెండే రెండు విషయాలు తెలుపుతాను. ఎందుకంటే ఒక ఒక విషయం ఏమంటే, గతంలో అప్పుడు ఆ కాలంలో అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు టీడీపీ అధికారం కూడా ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో స్టీల్ ప్లాంట్ ప్రారంభించడం జరిగింది. అనివార్య కారణం వల్ల ప్రభుత్వం మారడం వల్ల మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇప్పుడు అధికారము మన సీఎం రమేష్ నాయుడు గారు, ఆయన పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు. ఆయన ద్వారా గతంలో ఈ అధికారంలో కూడా మన బీటెక్ రవి గారు ఆయన కూడా ఈ ఉద్యమం కోసం నిరాహార చేశారు. నేను ఒకటే కోరుకుంటున్నాను, సీఎం రమేష్ నాయుడు గారు మరి రాష్ట్రంలో ఉండే అధికార పార్టీ ఇది కూటమి కాబట్టి, బీజేపీ మరి జనసేన టీడీపీ కూటమి కాబట్టి కొంచెం గట్టిగా పోరాటం చేసి కడప జిల్లాకు ఒక ఒక భవిష్యత్తు కల్పించాలంటే ఈ ప్రభుత్వం కల్పించాలని నాకు ఆశ ఉంది, కల్పిస్తుందని కూడా నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే సీఎం రమేష్ నాయుడు గారు కూడా గతం ఇంతకుముందు మా టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి విఎస్ ముక్తార్ గారి కార్యాలయం వచ్చినారు. ఆయన కూడా అప్పుడు చెప్పారు, నేను కృషి చేస్తాను, దీనికి మీరందరి సహకారం కావాలని చెప్పారు. ఆయనను మేము మళ్ళా మా కన్వీనర్ ద్వారా పోయి కలిసి ఆయనకు కూడా మేము ఒక వినతి పత్రం ఇస్తాము. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ఒక వినతి పత్రం ఇస్తాము. దీనిపైన దృష్టి సాధించి మాకు రావాల్సిన రాయలసీమ హక్కును కాపాడాల్సిందిగా నేను జై హింద్, జై భారత్.
సోదర మహాశయులకు నమస్కారం. ఈ స్టీల్ ప్లాంటు సాధన కొరకు ఇక్కడ కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఇక్కడ రాయలసీమలో నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు. ఈ ప్రభుత్వము ఇక్కడ స్టీల్ ప్లాంటు ఏర్పాటు చేసేదానికి పూర్తిగా సహకరించి ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఓపెన్ ప్రారంభం చేయవలసిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. నా పేరు హుసేన్ బాషా, ఎంపీజే ప్రెసిడెంట్, ప్రొద్దుటూరు.